నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. చూస్తేనే నోరు ఊరిపోతుంది కండి. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సులువుగా చేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్తో ఎక్కువ శ్రమ పడకుండా చాలా గుల్లగా కమ్మగా ఎంత తిన్నా ఎగట కొట్టకుండా ఉండాలంటే ఖచ్చితంగా మురుకుల్ని ఈ విధంగానే చేయాలి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా వేగిపోతాయి, చాలా బాగుంటాయి. 1 మంత్ వరకు మనం చక్కగా గాలి వెళ్ళని డబ్బాలు స్టోర్ చేసి పెట్టుకుంటే నిలువ కూడా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, కడుపు ఉబ్బరం కూడా ఉండదు. నేను ఇందులో ఎక్కువ శనగపిండి కానీ ఏమీ యూజ్ చేయలేదు. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కోసం ఒక కప్పు గట్టి అటుకులు తీసుకున్నానండి. వీటిని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వేపిన పప్పు అయితే తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే వేపిన పెసరపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవిలాగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకుంటే మనం గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఎక్కడన్నా బరక బరకగా ఉంటే జల్లెల్లో ఉండిపోతాయి కదా, అలా బరక బరకగా ఉంటే జంతికి మురుకులు అనేవి సరిగా రావన్నమాట. ఈ విధంగా మొత్తం పిండినంతటిని జల్లించేసుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతోటి ఒక 1.5 కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి. దీన్ని కూడా జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించేసుకున్న తర్వాత 1.5 కప్పు రైస్ ఫ్లోర్ని ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు. అట్లాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ అయితే వేసుకుంటున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులోని మీ రుచికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ అయితే వేసుకుంటున్నా, సారీ 2.5 స్పూన్ అయితే వేసుకుంటున్నానండి, సరిపోతుంది. అలాగే ఇందులోని ఒక 2 టేబుల్ స్పూన్ మాత్రమే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే డాల్డా, నెయ్యి ఏదన్నా వేసుకోవచ్చు, ఇంకా బటర్ కూడా వేసుకోవచ్చు అండి. ఫస్ట్ నూనె అంతటిని పిండికి వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా పిండికి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇవి వచ్చేసి గోరువెచ్చని నీళ్ళండి. మనం చేపడితే కాలేంతగా కొంచెం లైట్గా లూక్ వామ్ వాటర్లా కాకుండా కొంచెం అంత వేడిగా ఉండాలి. ఇవి 1 కప్పు 3/4 కప్పు అంటే 1/1 కప్పు ప్లస్ 3/4 కప్పు వేసుకొని పిండినంతటిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలాగా ముద్దలాగే కలుపుకోవాలి. మనం మురుకులు వేసుకున్నప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ కొంచెం అంత నీళ్ళు చల్లుకుంటూ పిండి ముద్దనంతటిని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. చూసారు కదా, పిండినంతటిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మురుకుల ప్లేట్ పెట్టేశానండి జంతికలు గొట్టానికి. కొంచెం అంత పిండిని పెట్టేసుకొని ఒక పేపర్ మీద కానీ టవల్ మీద కానీ మురుకుల్లాగా తిప్పుకోవాలి. చూసారు కదా, మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు ఈ విధంగా మురుకుల్లా తిప్పుకుంటే చక్కగా రెడీ అయిపోతాయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే హీట్గా ఉండాలి. వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి.
నేనైతే ఒక 4 అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని మొత్తం అన్నీ వేసేసుకునేంత వరకు ఫ్లేమ్ సిమ్లోనే ఉంచండి. తర్వాత నురగ తగ్గిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ అటుకులు వేపిన పెసరపప్పుతో మురుకులు అయితే రెడీ అయిపోతాయండి. భలే బాగుంటాయండి, తొందరగా వేగిపోతాయి, భలే కమ్మగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. కలర్ అయితే వచ్చేసినాయి కదండి. మన అటుకులు వేపిన పప్పుతోటి మురుగులు అయితే రెడీ అయిపోయి భలే బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. మిగిలిన పిండి అంతటిని ఈ విధంగానే కలిపేసుకొని చక్కగా చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మురుకులు అయితే రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో నేను చేసిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మరి నేను చేసిన ఈ సింపుల్ ప్రాసెస్లో మురుకులు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.